అక్క, నార్మల్గా ట్రాన్స్ వాళ్ళకి వృత్తి ఏముంటుంది వాళ్ళది అసలు?
సెక్స్ వర్క్, బెగ్గింగ్ నాన్న, అడుక్కోవడము లేకపోతే వ్యభిచారం చేయటం, ఈ రెండే.
డే 1 నుంచి కూడా సెక్స్ వర్క్ అది కంపల్సరా?
డే 1 నుంచి ఇవే కంపల్సరీ లైఫ్స్లో ఎవరికైనా కంపల్సరీ. ఇప్పుడు ఏమైందంటే మన సోషల్ మీడియా పెరగడం వల్ల నువ్వు ఇన్స్టాగ్రామ్లో చూడొచ్చు కదా, ఎన్ని యాడ్స్ వస్తుంటాయి. పెడతలేరా మా వాళ్ళు? ఏమని పెడుతున్నారు? మీరు ఎందుకురా, మొన్న ఒకటి చూసా, ఎందుకురా ఆడవాళ్ళని రేప్ చేసే కంటే ఒక 500 తీసుకొని వస్తా అని నాకు కామెంట్ చేయండి, నా ఇంటి అడ్రస్ పెడతాను ఒక అమ్మాయి పెట్టింది, ఒక trans women. I felt very, నాకేమనిపించింది అంటే సరే ఇది ఒక రకంగా అంటే ఆడవాళ్ళ పైన జరిగే అత్యాచారాలను ఆపడం కోసం అని పెట్టిందా, లేకపోతే తనని తను ప్రమోట్ చేసుకోవడం కోసం పెట్టిందో ఒక యాడ్ పెట్టుకుంది. యాడ్కి దగ్గర దగ్గర 15,000 షేర్లు ఉన్నాయి నువ్వు గమనిస్తే ఇన్స్టాగ్రామ్లో. సెక్స్ వర్క్ చేయడం తప్పని నేను అనను, సుప్రీంకోర్టే చెప్తుంది సెక్స్ వర్క్ చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, పోలీస్ వ్యవస్థకి చెప్తుంది, ప్రజలకి చెప్తుంది, సెక్స్ వర్క్గా తీసుకోండి, వ్యభిచారంగా తీసుకోకండి, దాన్ని ఇష్టపూర్వకంగా వాళ్ళు చేసుకుంటే తప్పులేదు. దాంట్లో ఏం జరుగుతుంది, కొజ్జోలలాగా మొగోళ్ళు చీరలు కట్టుకొని విగ్గులు పెట్టుకొని దొంగతనాలు చేస్తారు. అవి ఎవరి మీదకి పోతున్నాయి? కమ్యూనిటీ మీదకే వస్తున్నాయి. అది ఆ ప్రాబ్లం కూడా జరుగుతుంది ఇట్లాంటి వాటి వల్ల. సో నేనేమంటాను అంటే డే 1 నుంచి సెక్స్ వర్తి, లేకపోతే అడుక్కోవడము, లేకపోతే సిగ్నల్ అడుక్కోవడము, లేకపోతే గుళ్ళ దగ్గర అడుక్కోవడం, ఇదే అడుక్కోవడము, లేకపోతే వ్యభిచారం తప్ప వేరే వృత్తి లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక 44 మంది హిజ్రాలు, ట్రాన్స్ మహిళలు, ట్రాన్స్ పురుషులు మన హోమ్ గార్డ్స్గా చేస్తున్నారు. మిగతా 40,000 సంగతి ఏంటి? ఎలా బతకాలి వాళ్ళు? చదువు ఉండదు, చదువుకుందామంటే స్పేస్ ఉండదు, బయటికి ఫ్యామిలీస్ ఎవరైనా పంపించేస్తారు. ఎవ్వరు నా కొడుకు కొజ్జా, నా కొడుకు హిజ్రా అని ఇంట్లో పెట్టుకునే ఫ్యామిలీస్ చాలా రేర్ ఉంటాయి. ఎప్పుడు వస్తారు వాళ్ళు కూడా? మనం రోడ్ల మీద అడుక్కొని మనం బాగుపడ్డాకనే మన దగ్గరకు వస్తారు. ఇది మనం గమనించాలి.
జనరల్గా నాకు కొన్నిసార్లు మిమ్మల్ని ఇంక్లూడ్ చేసి తిడితే నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మీరు నాకు ఒక మంచి సిస్టర్. సో ఏంటంటే మీరు బరువు ఎంత ఎత్తగలరు?
మా అంటే ఒక 20 కేజీలు ఎత్తగలుగుతా,
ఇంకా మినిమం ఒక 30-40 కేజీ ఎత్తుతారు కదా ట్రాన్స్లో కూడా, డ్రైవింగ్ చేస్తారు కదా,
ఎత్తేస్తా, ఎత్తేస్తాం. డ్రైవింగ్ చేస్తాము, అన్నీ చేస్తాం, పడతాం.
అన్ని కష్టాలు పడతారు కదా, ఎవరన్నా వచ్చినా ఎదుర్కొనే శక్తి ఉంది కదా,
శక్తి కూడా ఉంటుంది, కొట్టేస్తా కూడా. నేనైతే ఈజీగా 10 మందిని కొట్టేస్తా బక్కగున్నా.
కొట్టేస్తారు కదా. సో ఇవన్నీ ఉంటే జనరల్గా ఈ అమ్మాయిలు అబ్బాయిలు కొంతమంది వర్డ్స్ వాడతారు, చేత కాదరా కొజ్జన్వా అంటారు.
వాడేటప్పుడు అవునంటారు.
అంటే ఎందుకు ఆ వర్డ్ వాడతారు అంటే నిజంగా ట్రాన్స్ వాళ్ళకి చేత కాదా?
అది వీళ్ళు అనుకుంటారు అట్లా. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకి అడుక్కోవడం తప్ప, ఈ వర్క్ చేయడం తప్ప ఇంకేం చేత కాదు అనుకుంటారు. మనకు ఆపర్చునిటీస్ తక్కువ అవడం వల్ల మనం చేయలేకపోతున్నాం తప్ప, నిజంగానే మా తల్లిదండ్రులు మమ్మల్ని చదివిపిస్తే ఎంతమంది చంద్రముఖిలని నువ్వు చూస్తుంటివి ఈ పాటికి? మరి chandramukhi లాంటి ఇంకొక chandramukhi ఎందుకు రావట్లేదు?
అంటే చేత కాని వాళ్ళకి కొజ్జ అంటారు అక్క,
చేతగాని వాళ్ళకి కాదు, వీళ్ళకి చేతగాక మమ్మల్ని అడ్డం పెట్టుకుంటారు అంతే.
అంతే.
కొజ్జా అన్నవాడు బూతే కాదు అసలు. కొజ్జా వాళ్ళని ఎవరిని అంటారు? ఎవరైతే ఆడపిల్లలాగా బిహేవ్ చేస్తున్నాడో వాళ్ళని కొజ్జోళ్ళు అని అనేటోళ్ళు ఆ కాలంలో. ఈ తర్వాత హిజ్రాలని, ట్రాన్స్ విమెన్స్ అని, ఇప్పుడు వచ్చిన తర్వాత ట్రాన్స్జెండర్స్ అని ఎన్నో రకాల వర్డ్స్ వచ్చినాయి. కొజ్జా అన్న వర్డ్ బూత్ ఎవరు చేసిర్రు? కొజ్జోలు చేసిర్రా?
మొగోళ్ళు చేసిర్రు, ఆడోళ్ళు చేసిర్రు, ఆడోళ్ళు మొగోళ్ళు చేసిర్రు. చాతగా ఇప్పుడు పెళ్ళం దగ్గర పడుకోవడం కాకపోతే ఈడు కొజ్జోడు అని అంటున్నారు. మేము మొగోళ్ళ దగ్గర మేము ఆడోళ్ళ దగ్గర పడుకోవడానికి పనికిరాం కాబట్టి మాకు కొజ్జా అన్న వర్డ్ మీరు పెట్టారు. ఓకే, నేను ఒప్పుకుంటాం. మేము నిజంగానే పడుకుంటే మేము పనికిరాం కాబట్టి మా బతుకులు ఇట్లున్నాయి. మేము నిజంగానే ఫిజికల్గా ఫిట్ అయితే మేము కూడా మీలాగా మొగోళ్ళలాగానే ఉందాం కదా, మేము ఎందుకు ఇట్లా కొజ్జోళ్ళలాగా అయిదాము? ఇప్పుడు చాలా మంది అంటారు కదా, సంసారం చేయడానికి వస్తలేదు నా అల్లుడు కొజ్జోడు, మేము తెలియక పెళ్లి చేసినామని కొంతమంది మొగోళ్ళని కొజ్జోళ్ళని అంటారు. కరెక్టే, కొజ్జో అన్న వర్డ్ తప్పు కాదు. ఎవరైతే ఆడదాని దగ్గర పడుకోడో, పడుకోలేకపోతాడో, ఎవడైతే మొగోడుగా పుట్టి వాడిలో మొగతనం లేదో వాడే కొజ్జోడు కదా. మరి నువ్వు బాయ్ ఫ్రెండ్ తోటి నువ్వు రోజు పడుకుంటే వాడిని కొజ్జోడితో ఎట్లా పోలుస్తున్నావు నువ్వు? అది జస్ట్ మీరు సొసైటీ దాన్ని ఒక బూతుగా తీసుకుంది తప్ప కొజ్జా అన్నవాడు బూతే కాదు నన్ను అడిగితే. మీరు జస్ట్ ఇప్పుడు చాలా మంది మనం చూస్తుంటాం, ఏదన్నా పంజాది ఏమ్రా కొజ్జం లెక్క చేస్తున్నావు అని అనేస్తారు వాడిని టక్కున.